చమక్ చమక్ ట్రావెల్స్ పరువు నిలబెట్టారు. గర్ల్స్!
వడియాలు అమ్ముకునైనా బ్రతుకుతాను గానీ ఒళ్ళు అమ్ముకొని బ్రతకను రా. బాబు దేవుడు రా.
చీరలు అమ్ముకునైనా బ్రతుకుతాను గాని చీర ఇప్పుకొని బ్రతకను రా. ఆ బాబు దేవుడురా.
బాబు రాముడు రా.
వీడు చాలా మంచోడు.
అందరిని మార్చేసి నాకొక్క ట్రావెల్ లేకుండా చేస్తావా దుర్మార్గుడా? మరి నా సంగతి ఏంట్రా? అమ్మా గోగుల్ తల్లి, బ్రహ్మచారి మఠం దారెటు.
రేయ్,
ఎవడ్రా నువ్వు? డెలివరీకి వచ్చిన డైనోసర్ లాగా అలా అరుస్తున్నావు.
నా రెండో పెళ్ళాన్ని నాకెందుకురా దూరం చేశావు?
రెండో పిల్లవేంట్రా?
రౌడీజం నా మొదటి పెళ్ళాం, రాజకీయం నా రెండో పెళ్ళాం. నా రెండో పెళ్ళాన్ని ఎందుకురా దూరం చేశావు?
రేయ్, నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది.
అబే
రేయ్, ఒక్క నిమిషం లైన్లో ఉండు. What friend,
bye వస్తా.
bye. ఇప్పుడు చెప్పరా, నీ ప్రాబ్లం ఏంటి?
బాయ్ చెప్పిన మీ డాడీకి.
రేయ్.
దుకాణం. ఈ అభిగాడు మరీ ఇంత దిగజారుతాడు అనుకోలేదు.
ఏ ఆగు.
ఏం బ్రో మీ పూజ మరీ వైలెంట్గా ఉంది బ్రో. నేను వెళ్తాను బ్రో.
ఏ, మీ బాబుని చంపేస్తుంటే కాపాడుకోకుండా వెళ్ళిపోతున్నావేంట్రా?
మా నాన్ననా?
మీ బాబేరా?
నానా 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 నానా, రేయ్, మా నాన్నని ఎందుకు కొడుతున్నారు? నానా నానా నానా, వదలు, వదలరా. నానా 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 నానా, లేనా నానా, నాన్న నీకేం కాదు నాన్న. నానా నానా.
చూడండి రవాణ్ణి ఎలా ఏడుస్తున్నాడు.
అభి, ఒరే అభి, నాన్నని చాలా దారుణంగా కొట్టారురా. ఇదిగో కొట్టింది వీలేరా. చూడు ఎంత రక్తం పోయిందో. ఇదిగో ఇదిగో వీడు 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 నాన్న చేతి మీద కొట్టాడురా. ఇదిగో వీడు వీడు నాన్న కాళ్ళ మీద కొట్టాడురా. వీళ్ళందరూ కలిసి కొట్టారురా నాన్నని.
ఏంటి సృజన, వాడు పారిపోతున్నాడేంటి? వాడసలు కొడుకేనా? That means I'm the greatest son of the world. Phone పెట్టే.
నీకేదైనా కష్టం ఉంటే నాతో చెప్పాలి. నేను నీ డాడీని కాదు, నీ ఫ్రెండ్ని కదా. నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నీ ఫ్రెండ్ తట్టుకోగలడా?
ఒరే అభి, నాన్నని చాలా దారుణంగా కొట్టారురా. ఇదిగో వీడు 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 నాన్న చేతి మీద కొట్టాడు రా. వీడు నాన్న కాళ్ళ మీద కొట్టాడు రా. నా ఫ్రెండ్ని టచ్ చేస్తారా? రారా
బాబు బ్రతికే ఉన్నాడు. చూడు, ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడితోనైనా పెట్టుకో, కానీ కొడుకున్నవాడితో మాత్రం పెట్టుకోకు. ఎందుకంటే ప్రతి కొడుక్కి తండ్రే hero.
Friend, last punch super. మందేద్దామా? పద ఫ్రెండ్.
వీడేంటి నేను లవ్ రిజెక్ట్ చేసేసరికి సన్యాసం పుచ్చుకుంటున్నాడా? Funny guy. అభి
అభిగాడి లవర్. నమస్కారం అండి.
నమస్కారమా? ఏంటిది కొత్తగా? ఈరోజు ఏం రోజు తెలుసా?
ఈరోజు శ్రీ వికారినామ సంవత్సర వర్ష ఋతువు దక్షిణాయనం శ్రావణ మాసము సప్తమి స్వాతి నక్షత్ర యుక్త. ఈరోజు చాలా మంచి రోజండి.
అబ్బా, చాలా మార్పులు వచ్చాయి. షర్ట్ మడత పెట్టి, పై బటన్ వదిలేసి, హెయిర్ స్టైల్ పైకి పెట్టి మాసిగా ఉండేవాడివి. ఇప్పుడు చూడు, ఫుల్ హ్యాండ్స్ పెట్టావు, ఇన్షర్ట్ చేసావు, ఎంత మాన్లీగా ఉన్నావో.
Thanks అండి.
ఇలా ఉంటే నాకే కాదు మా డాడీకి కూడా నచ్చుతావు. పదా.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ప్రతి బర్త్డేకి ఒక కాస్ట్లీ కారో కాస్ట్లీ సెల్ ఫోనో అడిగేది. కానీ ఈ బర్త్డేకి నన్ను ఏమడిగిందంటే, డాడీ మన హాస్పిటల్లో ఆడపిల్ల పుడితే ఫ్రీ ట్రీట్మెంట్, నో బిల్ అని గిఫ్ట్ అడిగింది. ఇచ్చేశాను. Happy? Are you happy? Are you happy?
నేను ఇంత గొప్పగా ఆలోచించడానికి కారణం ఒకరున్నారు.
నేనే.
ఆయనే నా ఇన్స్పిరేషన్, ఆయనే నా మోటివేషన్.
నేనే.
ఆయన పేరు
నేనే.
అభిరామ్. హాయ్.